ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై జోగులాంబ గద్వాల జిల్లా ఐజ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ నరేష్ కుమార్ కి ఫిర్యాదు చేసి పాత బస్టాండ్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పీసీసీ కాంగ్రెస్ అధికార ప్రతినిధి మాస్టర్ షేక్షా వలీ ఆచారి మాట్లాడుతూ ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ పై మండిపడ్డారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, అధికారం పోయిందనే ఒత్తిడిలో BRS నాయకులు ఇష్టారీతిన మాట్లాడుతున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మదిలేటి పాండురంగ, సాంబశివుడు, జయన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లి సోనియా గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణ వల్లనే నువ్వు ఇలా ఎమ్మెల్యే అయినావు, గుర్తుపెట్టుకో. కళ్ళు నెత్తి నెక్కి అహంకార మదంతో మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నావో కొడక గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సంగతి మర్చిపోయినట్టున్నావు, గుర్తుపెట్టుకో. నిన్ను ఏడ బట్టలు కూడా తీసుకొట్టాలో ఆడ బట్టలు తీసుకొడతావు, జాగ్రత్తగా మాట్లాడు. అరే ఉద్యమాలు చేసేటప్పుడు నువ్వు ఓయూలో చేసినటువంటి ఘన చరిత్ర ఎవని తెలియదు. ఎంతమంది అమ్మ అమ్మాయిల జీవితాలు నువ్వు బలి చేసినావన్న సంగతి ఓయూకైతే బట్టలు కూడా తీసి నిన్ను నాన్నే కొడతారు సన్నాసి నా కొడక. నువ్వు రేవంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడతావా? నీవెంత, నీ స్థాయి ఎంత? నువ్వు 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 కేసీఆర్కి నువ్వు కాళ్ళు పెట్టి దండం పెట్టాలంటే పెట్టుకో, కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వివరణ మీద నీకు సబ్జెక్ట్ ఉంటే మాట్లాడరా సన్నాసి. ఆయన ఏం మాట్లాడిండు? ఏదైతే ఆంధ్ర అక్రమంగా దోపిడీ చేసి నీళ్లు కృష్ణా జలాలు తీసుకుపోతున్నావో పన్నెండు టీఎంసీలను, అది కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. మరి తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటాను ఎందుకు మీరు సరిచేయలేదు? పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నా కూడా దాని గురించి మాట్లాడితే నువ్వేమో రేవంత్ రెడ్డికి చెప్పు చూపించి మాట్లాడతావు సన్నాసి నా కొడక. సబ్జెక్ట్ సబ్జెక్ట్ లేని సన్నాసి బ్రోతర్ నా కొడక, గుర్తుపెట్టుకో. ఏదైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఎంపీగా పనిచేసినావు, విద్యార్థి విభాగంలో పనిచేసినావు, నీ అత్యుత్సాహము బయట చూపించుకో. నువ్వు కాంగ్రెస్ పార్టీ మీదనో లేకుంటే ముఖ్యమంత్రి మీద చూపిస్తే మళ్ళీ నీకు పుట్టగతులు ఉన్న కొడక, ఏడబడతాడు అడ్డదిడ్డంగా చెప్పులతో తన్ని బట్టలు కూడా తీసుకొడతారు సన్నాసి నా కొడక. కాబట్టి గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సోయి మనిషి మాట్లాడితే ఇంకొకసారి నీకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ చెన్నూరు ప్రజలు నిన్ను ఓటంతో కాలదన్నారు. కాబట్టి సబ్జెక్ట్ లేని మాటలు, సన్నాసి మాటలు మాట్లాడకని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా.